ఊరు వెళ్ళే ముందు రోజు అయితే క్యాంటీన్కి ఇలా వచ్చాను. ఎందుకంటే ట్రైన్లోకి పిల్లలకి తినడానికి ఏ ఒక్కటి కావాలి కదా. సో పిల్లల్ని పట్టుకొని ఏమైనా కావాలంటే బయటకైతే మాటకి దిగలేను నేను. అలా అని చెప్పి పిల్లలకి ఏమేమి కావాలో తీసుకుందామని చెప్పి ఇలా వచ్చాను. పిల్లలకు కావాల్సినవన్నీ తీసుకున్నాను.
Hi friends, welcome to our channel Sandhya Srinivas. ఏంటి లగేజ్ ముందు కూర్చున్నాను అనుకుంటున్నారా? నేనైతే సడన్ గా ఊరు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా పాపను చదివించడం కోసం అయితే ఉండాలని అనుకున్నాను. బాగాలేకపోవడం వల్ల వెళ్ళిపోతున్నాను. సో మా తమ్ముడు అయితే మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఇంకెప్పటికప్పుడైతే సడన్ గా లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. 2 మంత్స్ అయితే ఉండాలి కదా, పిల్లల బట్టలు ఎక్కడికి వెళ్తే అక్కడ తిప్పాలి అలాగా. సో ఇంకప్పుడైతే లగేజ్ ప్యాకింగ్ స్టార్ట్ చేసుకుంటున్నాను. పిల్లల బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఊరి నుంచి అయితే స్టిచ్చింగ్ చేయించి తెచ్చుకున్నాను. సో మళ్ళీ పట్టుకెళ్తున్నాను కట్టుకోకుండానే. ఇంకా అన్ని ఫెస్టివల్స్ అవి ఉన్నాయి కదా. ఈరోజు మా తమ్ముడు నేను షాపింగ్కి వెళ్ళాము. సో ఇవి కొన్నాను. ఏం కొన్నాను అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇంకెక్కడైతే కనిపిస్తున్నాయి కదా మా పిల్లలకి తినడానికి ఫ్రెండ్స్, ఇవన్నీ ట్రైన్లో తినడానికి. సో సిర్లాక్ ఇది మా బాబుకి అయితే ట్రైన్లో ఉండాలి కదా. ఇంట్లో అయితే సిర్లాక్ పెట్టను, కానీ ట్రైన్లో అయితే తప్పనిసరిగా ఉండాలి. అయితే లగేజ్ సర్దేసాము. ఇంకా ఏదైనా ఉంటే పైన పెడతాము. సో 2 బ్యాగులు అయితే ఇవి, ఈ 2 బ్యాగులు పట్టుకుని అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటాను.
మాకు ట్రైన్ అయితే 4:30కి ఎర్లీ మార్నింగ్. సో ఇంటి దగ్గర అయితే నేను 2కి లేచి ట్రైన్లోకి అయితే పిల్లల కోసం మా కోసం ఫుడ్ అనేది అయితే ప్రిపేర్ చేశాను. సో 3:30కి అయితే వెహికల్ బుక్ చేసుకున్నాం. కార్ అయితే వచ్చేసింది ఎగ్జాక్ట్ 3:30కి. సో మేము ఇంకైతే లైట్స్ ఆఫ్ చేసి అన్నీ 2 మంత్స్ వరకు రాను కాబట్టి అన్నీ సెట్ చేసి అయితే నేను వెళ్ళిపోతున్నాను.
పిల్లలకైతే రెడీ కూడా చేయలేదు, లేపేసి అలా తీసుకెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కదా ఏడుస్తారని చెప్పి. ట్రైన్ అయితే ఆన్ టైంకి వచ్చేస్తుంది. మాకే లేట్ అయిపోతుందేమో అని టెన్షన్ వస్తుంటే కారోడు వచ్చి పెట్రోల్ ఇప్పుడు కొట్టేస్తున్నాడు. నాకైతే చాలా కోపం వచ్చింది. అయినా టైంకి అయితే వచ్చేసాం. సో మేము 4:18కి అయితే వచ్చాము. ఇంకా మేము వచ్చి 10 మినిట్స్ అవుతుంది. మాది ఎలాగో ఫస్ట్ ప్లాట్ఫామే. సో ఇంకా అలాగా ట్రైన్ అయితే ఎక్కిపోయాం. మార్నింగ్ అయితే తొందరగా లేచిపోయాం కదా. సో ఇంకైతే పిల్లలు కూడా పడుకున్నారు, మేము కూడా పడుకున్నాము. చిన్నపిల్లలతో అంటే journeyvlogs ఎలాగుంటాయి తెలిసిందే అందరికీ. సో ఆల్రెడీ నేను journeyvlog అనేది 2-3 టైమ్స్ అయితే చేశాను. అలా అని చెప్పి ఇంకా డేలో అయితే వ్లాగ్ ఏం తీయలేదు, క్లిప్స్ ఏం తీయలేదు. మా బాబు అయితే ఇప్పుడే నడక నేర్చుకోవడం కాదు కానీ నన్ను అయితే నిలబడనివ్వకుండా కూర్చొనివ్వకుండా చేసేసాడు. సో మా ప్రయాణం అయితే ట్రైన్లో ఇలా సాగింది. సేమ్ టైంకి అయితే విశాఖపట్నం అయితే చేరుకున్నాం. డిలే అనేదే లేదు. సేమ్ ఇక్కడ కూడా ఎర్లీ మార్నింగే వచ్చేసాం. మా పిల్లలు మాత్రం వైజాగ్ రాగానే ఫుల్గా యాక్టివ్ అయితే అయిపోయారు. ఎంత ఎర్లీ మార్నింగ్ చూడండి, ఫేసెస్ మాత్రం ఫుల్ స్మైల్, అందరిని కలుస్తారని ఎగ్జైట్మెంట్తో.
ఇంకా మేము దిగే టైంకి అయితే వర్షం స్టార్ట్ అయింది. సో వర్షం పడిపోతుంది ఫుల్గా. ఇంకా ఇదే లాస్ట్ స్టాప్ కాబట్టి ట్రైన్ అయితే స్లోగా దిగిపోయాం. ఇంకా దిగాక అయితే స్టేషన్ బయటకు అయితే వస్తున్నాం. బయటనైతే వర్షం విపరీతంగా ఉంది. సో ఏం బుక్ చేసుకొని వెళ్ళాలో కూడా మాకు అర్థం కాలేదు. ఇంకా ఎంత ఎర్లీగా ఎక్కడికి వెళ్తామని చెప్పి మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. ఆరిలోవ ఆటోనైతే బుక్ చేసుకున్నాం.
రైల్వే స్టేషన్ నుంచి ఆరిలోవ వెళ్ళటానికి ఆటోలో 1 అవర్ పట్టింది. సో ఇక్కడ 4కి ఎక్కాము, 5కి అయితే దిగిపోయాం. ఇంకా 1 అవర్ 1.5 అవర్ అయితే అలా పడుకున్నాం.
రెయిన్బో వచ్చిందమ్మా, వచ్చి రెయిన్బో చూస్తురా.
ఆరిలోవ అనగానే చుట్టూ కొండలు ఉంటాయి, కొండల మీదనే చాలా ఇల్లులు కూడా ఉంటాయి. సో మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే కొండపైన అయితే కాదు, కిందనే. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫస్ట్ టైం లైవ్లో రెయిన్బోని చూశాను. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి ఒక కర్వ్ షేప్లో చాలా బాగా అనిపించింది. పొద్దు పొద్దున్నే ఇలా రెయిన్బోని చూడడం ఫస్ట్ టైం చూశాను. నాలాగా రెయిన్బోని ఎవరైతే చూసారో కామెంట్ చేయండి. ఎప్పుడు నేను మా పాపకు చదివించినప్పుడు బుక్కుల్లో చూడడమే కానీ ఫస్ట్ టైం లైవ్లో ఎప్పుడు చూడలేదు.
నాకు
అయితే చాలా బాగా అనిపించింది. మా పాపను పడుకొని లేవమంటే తను ఎంతైనా లేవలేదు. తర్వాత వీడియో చూసి ఎగ్జైట్ అయ్యింది.
మేమైతే ఇంకా అలా బ్రష్ చేసుకొని రెడీ అవుతున్నాం. ఈలోపు మా పిన్ని వాళ్ళ అబ్బాయి వచ్చి టిఫిన్స్ తెచ్చాడు. నాకైతే చూడగానే చాలా నవ్వు వచ్చింది. టిఫిన్స్ కంటే వైజాగ్లో చట్నీలు మాత్రం చాలా బాగా ఇస్తారు. మీకు చూపిద్దామని ఈ చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. మా తమ్ముడు వాళ్ళు టిఫిన్కి ఎవరైనా వీడియో తీస్తారా అని నన్ను తిట్టేస్తున్నారు. ఇంకెక్కడైతే టిఫిన్ తినేసి మేము ఫ్రెష్ అయిపోయి అయితే ఇంక ఊరు బయలుదేరిపోయాం.
చూడు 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 చూడు. Why why why. అన్నా అన్నా, హాయ్ చెప్పు నిషి.
Hi friends.
Hi చెప్పు నిషి.
డబ్బులు ఇస్తావా? మేము దిగే జంక్షన్ అయితే ఇదే రణస్థలం. సో ఇక్కడైతేనే మా ఆటోలు ఉంటాయి. మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే మా నాన్న కూడా వచ్చాడు.
వచ్చేద్దండి.
మళ్ళొద్దా మళ్ళొద్దా పదక ఎక్కు పక్క. అలాగనే అలాగనే ఎక్కించుకోండి రా ఇల్లు.
కాజు నిషి, కాజు కాజు వచ్చిందా? కాజు తమ్ముడు దించరా.
కాజు
కాజు తగలేదు.
మీ ఆవులు మనమే నిజంగా
మనమే దా దా దా
మనమే నాకు కనబడతలేదా?
దా.
హాయ్ హాయ్ నల్లావు.
కాజు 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 కాజు. అమ్మో కాజు కాజు.
దా ఏదంతా మనకొక్కేదా.
అమ్మ ఏటి చేస్తున్నావే? గిన్నెలు కడుగుతానవా?
ఇప్పుడు వరకు ఆవు కట్టేసిన. దానిలో కీ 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 key key
చూడు.
ఏంటది? కాజా?
హాయ్ చెప్తాండి కాజుకి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ 8:30కి బయలుదేరాం వైజాగ్లో. సో మా ఇంటికి వచ్చినప్పటికైతే 11:40 అయింది. మా నాన్న తీసుకొచ్చారు కాబట్టి 11:40 అయింది. సో ఇంకా బయట నుంచి వస్తే వేరే బళ్ళకి వస్తే ఇంకా లేట్ అయిపోదును. ఇదండి మా journeyvlog. నాకైతే ఒంట్లో బాగాలేకపోవడం వల్ల సడన్గా అయితే రావాల్సి వచ్చేసింది. అందుకోసమనే మా తమ్ముడు నన్ను తీసుకురావడానికి అని చెప్పి వచ్చాడు. పిల్లలతో ఇబ్బంది కదా రావడానికి. సో ఇది ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you for watching.